హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు శుభవార్త చెప్పారు. మళ్ళీ సచివాలయ ఉద్యోగులు వీళ్ళందరికీ సర్వే చేస్తున్నారు. అది ఎవరికి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకు సంబంధించిన డాక్యుమెంట్ వెరిఫికేషను ప్రస్తుతానికి పదమూడు నెలల క్రితం జరిగిన వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో మా ఇంట్లో వైఫై ఉంది, మేము కోఆర్డినేట్ అయ్యి పని చేయగలం, వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్కి రెడీ అని క్లిక్ చేసిన వారి వివరాలు ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయంకు చేరాయి. ఆ పేర్లకు సంబంధించిన క్వాలిఫికేషను డాక్యుమెంట్లను సబ్మిట్ చేయమని అధికారులకు ఆదేశాలు వచ్చాయి. సో ఎవరి పేర్లు అయితే వచ్చాయో వారికి మొదట సచివాలయంలో యాప్లో ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తారు. ఓటీపీ మీ ఆధార్కి లింక్ అయిన మొబైల్కి వస్తుంది. వెరిఫై చేసిన తర్వాత పేరు, date of birth, gender, state, native వివరాలు వస్తాయి. కరెక్టేనా అని అడుగుతారు. తర్వాత mobile number, O T P, email address, O T P ఇలా మూడు వెరిఫికేషన్లు చేస్తారు. తరువాత మీకు తెలిసిన భాషలు, highest qualification, field of study, percentage, pass out year, certificate upload, study location, జిల్లా, కాలేజీ పేరు అడుగుతారు. అదనపు క్వాలిఫికేషన్లు ఉంటే నమోదు చేయవచ్చు. అన్ని వివరాలు పూర్తయ్యాక సబ్మిట్ చేస్తే సక్సెస్ మెసేజ్ వస్తుంది. దీనికోసం అవసరం ఆధార్కి లింక్ అయిన మొబైల్ నంబరు, ఈమెయిల్ అడ్రస్సు, మూడు ఓటీపీలు, సంబంధిత డాక్యుమెంట్సు. ఇంటర్మీడియట్ లేదా పదో తరగతి వరకు చదివిన వారికి ప్రస్తుతానికి కాల్ రాకపోవచ్చు. ఎక్కువ డిప్లొమా లేదా డిగ్రీ అండ్ అబవ్ వారికి మాత్రమే వస్తుంది. సర్వే పూర్తయ్యాక ప్రతి మండలానికి నిర్దిష్ట సంఖ్యలో, ఉదాహరణకు నూట యాభైలో నూట ఇరవై హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఉంటే వారికి షార్ట్ లిస్ట్ చేసి స్కిల్స్, ఇంటర్వ్యూ ఆధారంగా పది నుంచి ఇరవై మందిని సెలెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. సో మొత్తం ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.